ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రావి చెట్టు క్రింద ఈ నియమాలు పాటించండి, కానీ ఈ తప్పులు మాత్రం చేయకండి. రేపే హనుమాన్ జయంతి, మీకోసమే ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటిస్తూ రేపు హనుమాన్ జయంతిని ఏ విధంగా జరుపుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి నచ్చితే పది మందికి అందేలాగా షేర్ చేయండి. చాలామందికి కొన్ని డౌట్లు ఉన్నాయండి. హనుమాన్ జయంతి సంవత్సరంలో ఎన్నిసార్లు వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. హనుమాన్ జయంతి ఏడాదికి మూడు సార్లు వస్తుందండి. చైత్ర పౌర్ణమి రోజు, వైశాఖ దశమి రోజు, జూన్ ఒకటి మార్గశిర మాసంలో జరుపుకుంటారు. చైత్ర మాసానికి సంబంధించిన హనుమాన్ జయంతి ఇప్పటికే పూర్తి కాగా వైశాఖ దశమి హనుమాన్ జయంతిని జూన్ ఒకటవ తారీఖున అంటే రేపే శనివారం నాడున జరుపుకోనున్నారు. మరి ఈ రోజున స్వామివారి అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలో, పురాణాల్లో ఏం చెప్పబడిందో ఈ రోజు మనం తెలుసుకోవచ్చు. పంచాంగం ప్రకారం అయితే వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి అంటే రెండు వే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తేదీన హనుమాన్ జయంతి అనేది జరుపుకోబోతున్నాము. హనుమాన్ జయంతి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి హనుమంతుని విగ్రహానికి సింధూరం, తమలపాకులు సమర్పించుకోవాలి. ఇక నేతి దీపారాధన చేయవచ్చు. పటానికి బజరంగ బలికి ఇష్టమైన నైవేద్యం బెల్లం, పప్పును నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక హనుమాన్ చాలీసా ఏడు సార్లు చదవాలి. ఇంట్లో రామాయణం పారాయణం చేసుకోవచ్చు. హారతి ఇచ్చిన తర్వాత శక్తి మేరకు పేదవారికి వస్త్రాలు, ఆహారం, డబ్బు దానం చేసుకోవచ్చు. ఇంకా మీ కష్టాలు తొలగిపోవాలి అంటే స్వామివారికి గులాబీ పూల దండ వేస్తే ఆయన అనుగ్రహం పొంది ఉద్యోగం లేదా వ్యాపార విషయాలలో అడ్డంకులు ఏవైనా ఉంటే అవి తొలగిపోవడానికి ఈయన సహకరిస్తారు. చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతూ ఉంటే హనుమాన్ జయంతి నాడు నెయ్యిలో వాము కలిపి ఆంజనేయుడికి సమర్పించుకోవచ్చు. ఇది అనారోగ్యం నుంచి మిమ్మల్ని కాపాడుతుందని, ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతారు. తమలపాకులంటే హనుమంతుడికి మహా ఇష్టం. వాటి మీద జై శ్రీరామ్ అని రాసి తమలపాకుల దండ సమర్పించడం వల్ల హనుమంతుడి అనుగ్రహం మీ మీద ఉండి కోరికలన్నీ కూడా తీరుస్తారని నమ్మకం. వ్యాపారంలో మెరుగుపడాలంటే హనుమాన్ జయంతి నాడు సింధూర రంగు వస్త్రాన్ని సమర్పించాలని స్వామివారికి, అలాగే కాషాయ రంగులో ఉన్న జెండాలను అలంకరిస్తే ఇంకా మంచిది. మీ వ్యాపారంలో ఎలాంటి ఆకస్మిక సమస్యలు వచ్చినా ఉపశమనం అనేది కలుగుతుంది. హనుమాన్ జయంతి నాడు ఆంజనేయుడికి శనగపిండి, ఎర్ర చోళం సమర్పించాలి. ఇలా మీ సమస్యలు ఏ ఉన్నా సరే రేపటి రోజున హనుమాన్ జయంతి రోజున మీ కోరికలు చెప్పుకొని ఈ హనుమాన్ జయంతిని జరుపుకోండి. ఇక రావి చెట్టు ముందు దీపం పెట్టినట్లయితే ఎలాంటి నియమాలు మనం పాటించాలో, రావి చెట్టు దగ్గర మనం పాటించవలసిన నియమాలు, అలాగే ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సనాతన ధర్మంలో దేవతల ఆరాధనతో పాటు ప్రకృతి ఆరాధన కూడా ముఖ్యమైనది. ప్రకృతిలో అనేక మొక్కలు, చెట్లు ఉన్నాయి. వాటిని భగవంతుని రూపాలుగా పూజిస్తూ ఉంటాం. అలాంటి పవిత్ర వృక్షాలలో రావి చెట్టు కూడా ఒకటిగా చెప్పవచ్చు. రావి చెట్టులో సకల దేవతలు కూడా కొలువై ఉంటారని సకల శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, రావి ఆకుల్లో కాస్మిక్ శక్తి ఉంటుందని సైన్స్ కూడా చెబుతుంది. రావి చెట్టు అత్యధిక ఆక్సిజన్ అందించే వృక్షమని, కాలుష్యాన్ని సైతం తీసుకుని ఈ చెట్టు ప్రకృతికి అవసరమైన ఆక్సిజన్ అందిస్తుందని ఇటీవల శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక మత విశ్వాసాల ప్రకారం నిజమైన భక్తితో రావి చెట్టును పూజించి దీపం వెలిగించిన భక్తులు తమ జీవితంలోని అన్ని కష్టాల నుంచి బయటపడతారు. అయితే రావి చెట్టు క్రింద దీపం వెలిగించడానికి కొన్ని నియమాలైతే ఉన్నాయి. మత విశ్వాసాల ప్రకారం ఆ నియమాలను పాటించాలి, లేకుంటే కొన్ని విపత్కర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రావి చెట్టు క్రింద దీపాలు వెలిగించాలంటే వైదిక శాస్త్రం ప్రకారం ఉదయం, సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించడం శ్రేయస్కరం. శాస్త్రం ప్రకారం ఎవరైతే ఈ ప్రత్యేక సందర్భంలో రావి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగిస్తారో వారి ఇల్లు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. శని దేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఉదయం, సాయంత్రం రావి చెట్టు ముందు దీపం వెలిగించడం మాత్రమే శ్రేయస్కరం. అయితే దీపం వెలిగించడానికి రాత్రి సమయం అశుభంగా పరిగణిస్తారు. అందుచేత రాత్రిపూట రావి చెట్టు ముందు దీపం వెలిగించకండి. ఈ కాలంలో దీపం వెలిగించడం వల్ల దుష్ఫలితాలు ఉంటాయి. కాబట్టి రాత్రిపూట దీపం వెలిగించడం మానుకోవాలని పండితులు అంటున్నారు. రావి చెట్టు ముందు దీపం వెలిగించేటప్పుడు ఈ ప్రదేశంలో ఆవు నూనె దీపం మాత్రమే వెలిగించాలని గుర్తుంచుకోండి. పూజాపరమైన కార్యక్రమాలలో ఆవు నూనె అత్యంత సముచితంగా పరిగణించబడుతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురువారం, శనివారాలు రావి చెట్టు ముందు దీపం వెలిగించడానికి అనుకూలమైన రోజులు కాబట్టి ఆదివారం రోజున రావి చెట్టు క్రింద దీపం వెలిగించడం మానుకోండి.